या शुभ्रवस्त्रान्विता श्वेत पद्मासना या ब्रह्माच्युत शंकर।
జిల్లా అదనపు కలెక్టర్ గారు.
ఓకే, టో బెండింగ్. జస్ట్ వేలు మీ దృష్టి కూడా దాని మీద ఉండాలి. జస్ట్ వేలు పైకి కిందికి. Clockwise, clockwise, clockwise. Anti clockwise, reverse. రేచక అంటే గాలి వదలాలి. పూరక, క్లోజ్, మూసేయండి, కుడికి వదలండి. రేచక, అగైన్ పూరక, right side, close, left side రేచక, పూరక, close, right side రేచక, పూరక, close, left side రేచక, పూరక, close, right side రేచక, పూరక, close, left side రేచక, పూరక, close, right side రేచక, పూరక, close, left side రేచక, పూరక, close, right side రేచక.
వలన ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అతి ప్రాచీన కాలం నుంచి కూడా మన దేశంలో అసలు యోగా అనేది కనుగొనబడింది మన దేశంలో. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవాలు జరుపుకుంటున్నారు. కాబట్టి విద్యార్థులే కానీ, పెద్దలే కానీ, చిన్నలే కానీ అందరూ కూడా ఈ యోగాను ప్రాక్టీస్ చేసినట్లయితే వాళ్ళు శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఎంతో అభివృద్ధి చెందుతారు.
కాబట్టి ఈ ఒక్కరోజు యోగా దినోత్సవం అని అందరూ పార్టిసిపేట్ చేయడమే కాకుండా ప్రతిరోజు నిత్యం ఈ యోగాను ప్రాక్టీస్ చేసినట్లయితే అందరిలో చాలా అనేకమైనటువంటి మంచి మార్పులు వస్తాయి. కాబట్టి ఇక్కడ సమావేశమైన అందరికీ మరొకసారి యోగా దినోత్సవం సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
ధ్యాన స్థితి.